హలో యువర్స్, మీరందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. Welcome to HasiniSudha all in one ఛానల్కి. నేను మీ హాసిని సుధాకర్. సంక్రా సంక్రాంతికి మా అత్తగారి ఇంటికి వచ్చామండి. అక్కడ నా మార్నింగ్ రొటీన్ అంతా చూసేయండి వ్లాగ్లో అనేది. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ లెగ్గానే మొత్తం కసువంతా ఊడ్చుకొచ్చేస్తున్నానండి. పిల్లలు కూడా లేచారు. పిల్లలు కూడా బ్రష్ చేయడానికి అయితే వెళ్ళారండి. బ్రష్లు పెట్టుకుని బయట అయితే చేస్తున్నారు. నేను మొత్తం రెండు గదులు తుడుచుకొచ్చేసి హాలు అంతా తుడుచుకొచ్చేస్తున్నాను. ఇలా అయితే నా రొటీన్ అనేది స్టార్ట్ అయిపోయిందండి మార్నింగే. నేను కూడా బ్రష్ చేసేసి నేనైతే ఇక్కడ కిచెన్లోకి వస్తానండి. ఇడ్లీ వేద్దామని ఇడ్లీ సామాన్లు అన్నీ తీసి పక్క పెట్టి అందులోకి వాటర్ అయితే పెడుతున్నానండి. ఇది నార్మల్ పిండిలోకి అయితే కొంచెం ఉప్పు వేసేసుకొని పిండి అయితే కలిపేసుకుంటున్నానండి. ఈ విధంగా స్టీమ్కి అయితే నేను వాటర్ని పెట్టేసుకున్నాను. వాటర్ని గ్యాస్ మీద పెట్టేసానండి. అంతలోకి ఇడ్లీ పాతి రేకులు ఉన్నాయి కదండి, ఆ రేకులోకి ఇడ్లీలు అయితే పెట్టేస్తున్నాను. ఈ విధంగా మొత్తం రేకులన్నీ కూడా వేసేసుకుంటున్నానండి అందరికి సరిపడగానే. ఇలా వేసేసుకున్న తర్వాత పక్కన చట్నీ కూడా రెడీ చేసుకున్నానండి. ఆ చట్నీ కూడా ఉప్పు వేసేసుకుని మిక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్స్ అనేది పెట్టేసుకుని చట్నీ అయితే రెడీ చేసేసుకుంటున్నానండి. ఇలా చట్నీ అనేది రెడీ చేసుకున్నాం కదా, రెడీ చేసుకున్నాక ఆ చట్నీ అనేది బౌల్లో వేసుకున్నాను. ఇంకా పోపు పెట్టిన అవసరం లేదు, ఎందుకంటే నేను శనగపప్పు కొత్తిమీర వేసుకుని టమాటా వేసుకుని చట్నీ అనేది రెడీ చేసుకున్నానండి. ఇలా రెడీ చేసుకున్న దాన్ని అందులోకి మొత్తం అంతా చట్నీ వేసుకుని పక్క పెట్టేసుకున్నాం. తర్వాత వచ్చేసి రాత్రి మిగిలిన అన్నం అనేది ఉన్నదండి. దాంట్లోకి అయితే కొంచెం పోపు అనేది పెట్టుకుంటున్నాను. అంటే లెమన్ రైస్ కింద అయితే తాలింపు పెట్టేసుకుంటున్నానండి. ఇలా పోపు రెడీ చేసేసుకుని అందులో వేసేసుకుని అలాగే లెమన్ జ్యూస్ కూడా అందులో వేసేసుకుంటున్నానండి. టేస్ట్ సరిపడా ఉప్పు, కొంచెం కలర్ కోసం పసుపు కూడా వేసుకుంటున్నాను. వేసుకున్న అయితే ఒకసారి కలిపేసుకుందామండి. లెమన్ జ్యూస్ కూడా వేసుకున్నా కదా, ఇప్పుడు అందులో గింజలు పడకుండా ఇలా అయితే వేసేసుకున్నాను. వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసుకున్న అయితే పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. లెమన్ రైస్ అనేది రెడీ అయిపోయింది కదా. అందు పక్కన వచ్చేసి ఇడ్లీ కూడా ఉడికిపోయిందండి. ఈ విధంగా ఇడ్లీ కూడా స్టీమ్ అయిపోయింది. అది కూడా తీసి పెట్టేసుకుందాము. పిల్లలకి కూడా టిఫిన్ అయితే పెట్టేద్దామండి. నేను పక్కన ఇడ్లీ అన్ని రెడీ చేస్తున్నాను కదండి. పిల్లలు పక్కన బ్రష్ అనేది చేస్తున్నారండి. బయటకు అయితే వాటర్ పెట్టుకుపోయి నలుగురు అయితే ఆడుకుంటూ అయితే బ్రష్ అనేది చేస్తున్నారండి. చూస్తున్నారు కదా, మన సిటీల్లో అయితే బాత్రూంలోనే కూర్చుని చేయాల్సి వస్తుంది. అక్కడ అలా కాదు, బయట కూర్చుని చేయొచ్చు. చూస్తున్నారు కదండి, పచ్చటి పొలాలతో పొద్దు పొద్దున్నే ఇలాగైతే. ఇప్పుడు వీళ్ళందరినీ చూస్తుంటే మా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే వస్తున్నాయండి. మేము చిన్నప్పుడు సేమ్ ఇలాగే ఆడుకుంటా బ్రష్లు అనేవి చేసేవాళ్ళము. ఇప్పుడు ఏముందండి, బాతులో కూర్చుని చేసేయడము, లేదంటే బయటకు వచ్చింది ఏమి ఉండట్లేదు కదా, అంత సిటీ కాబట్టి. ఇలా పల్లెటూరు వాతావరణం అనేది చాలా బెస్ట్ అనిపిస్తుంది. తర్వాత వచ్చేసి వాళ్ళు చేసినాక పిల్లలకైతే వేడివేడిగా ఇడ్లీ అయితే పెట్టేస్తున్నానండి. ఇలా పెట్టేసి అందరికైతే ఇచ్చేసాను. ఒక దుక్కుని కూర్చుని చూడండి, వాళ్ళైతే కంప్లీట్ చేసేస్తున్నారు టిఫిన్ అంతని. కూర్చుని ఇలాగా మొత్తం నలుగురికి పెట్టేశాను. కొంచెం పులిహోర, కొంచెం రైస్ అయితే పెట్టాను. తర్వాత వచ్చేసి హవ్యకైతే జుట్టు అనేది పెరిగిపోయిందండి. పిల్లకి లేనంత ఓపిక లేదు కాబట్టి పిల్లల హవ్యకైతే కొంచెం బేబీ కటింగ్ అయితే చేయించేస్తున్నాను.
హవ్య చూడండి బుద్ధిమంతులా కూర్చుని అయితే కట్ చేయించుకుంటుంది. అస్సలు ఎక్కడ వెళ్ళలేదండి, ఏడుస్తుందేమో అనుకున్నాను, అస్సలు వెళ్ళలేదు. మొత్తం చుట్టూ ఇలాగైతే మొత్తం కటింగ్ అనేది వేసేసానండి. కటింగ్ వేయించేసి చూడండి ఎలాగుందో జావ్య మొత్తం బాయ్ కట్లాగా మొత్తం బాయ్లా ఉంది కదండి. ఇలా అయితే మొత్తం కట్ చేసేసాను. వీడియో చేస్తున్నానని ఏడుస్తుంది. ఇలా కట్ చేసిన తర్వాత మా మామయ్య గారు అయితే వాటర్ అనేది మరగబెట్టాలండి. ఈ ఆకులు వచ్చేసి పారిజాతం ఆకులు ఉంటాయి కదండి, ఆ వాటర్లో వేసుకుని వాటర్ బాగా మరిగించుకుని అయితే తాగుతారంటండి. కాళ్ళు నొప్పులు కట్ట ఉండవంట. మా అత్తయ్య గారు అయితే డైలీ మా మామయ్య గారికి అయితే కాసిస్తుందంట. అదైతే నేను ఇప్పుడు మా మామయ్య గారి కోసం అయితే వాటర్ అనేది మరిగిస్తున్నానండి. ఇలాగా వాటర్ని పెట్టి స్టవ్ వెలిగించుకుని ఆ వాటర్లో ఆ ఆకులు వేసి బాగా మరిగించుకుని ఒక తాగితే చాలా మంచిదంటండి. ఇలా చేసుకున్నాం కదా, అలాగైతే మా మామయ్య గారు కాసేసి అయితే ఇచ్చేసాను. టిఫిన్ చేసేసిన తర్వాత వచ్చేసి రైస్ అయితే పెట్టేశాను. పక్కన అన్నం అనేది ఉడుకుతుంది కదా, అది అయ్యేలోగా కూడా పక్కన మా అత్తగారు వచ్చేసి కాయగూరలు లేవని కాయగూరలు, టమాటాలు, మొత్తం బంగాళదుంపలు అన్ని రకాలైతే ఇచ్చుకున్నారండి. అవి ఇచ్చుకున్న వాటిని అన్నిటిని సెపరేట్ చేస్తున్నాను. టమాటాలు సెపరేట్, పచ్చిమిర్చి అనేది తుడుములో తీసేసుకుని చిక్కుడుకాయలు కూడా ఒలిచేసుకుని పెట్టుకుంటున్నాము ఫ్రిడ్జ్లోని. ఎందుకంటే జనాల మీద ఉన్నప్పుడు త్వర త్వరగా పని అవ్వాలంటే అవి కొంచెం ఇలా ఒక గంట కష్టపడితే త్వర త్వరగా పని అయిపోద్ది కదా. ఇప్పుడు కర్రీకి అయితే నేను కాలీఫ్లవర్ కర్రీ అయితే వండమని అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. అంతేకాకుండా టమాటో కొత్తిమీర పచ్చడి చేయడానికి కూడా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇలా కొత్తిమీర అన్నీ కూడా మా అత్తగారు ఇడిపించేసి ఉంచారు, అవి కూడా పక్కన తీసి పెట్టుకుంటున్నాను. పక్కన వచ్చేసి కర్రీకి సంబంధించిన ఆనియన్స్ అన్ని, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. ఇలాగ అన్నీ రెడీ చేసుకుంటే వంట చేయడం అయితే ఈజీ కదా. ఓ పక్కన ఇవన్నీ కట్ చేసినప్పటికీ ఉల్లిపాయ అనేది చాలా పవర్ఫుల్గా ఉన్నాయండి, కళ్ళు అయితే మండిపోతున్నాయి. ఇలాగా మొత్తం కొంచెం కూర్చుని ఆ కొల్లు మంట అనేది తగ్గాక టమాటాలు, అలాగే పచ్చిమిర్చి, పచ్చడి కావాల్సినవి అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. అలాగే ఎండుమిర్చి కూడా రెడీ చేసుకుంటున్నానండి. వెల్లుల్లిపాయలు కూడా తీసుకున్నాను. ఆ వెల్లుల్లిపాయలు కూడా కూడా చెదర కొట్టుకుని అయితే పక్కకు పెట్టుకున్నాను. ఇలా ఎలా అన్నీ రెడీ చేసుకున్నాక స్టవ్ దగ్గరికి వెళ్ళి సరుకు పక్కన రెండు బాండీలు పెట్టేసుకుని పక్కన కర్రీ, పక్కన అలాగే నేను ముందుగానే కాలీఫ్లవర్ అనేది ఒలిచి పెట్టుకున్నాను కదండి, అవి కూడా ఉడకబెట్టుకోవాలి కాబట్టి అవి కూడా ఒక పొంగు వచ్చేదాకా ఉడకబెట్టుకుంటున్నాను. అది అయిపోయాక పచ్చడి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను కదా, అది కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇలా పక్కన పచ్చడి రెడీ చేస్తున్నా, పక్కన కర్రీ అనేది రెడీ చేస్తున్నానండి. ఈ విధంగా పచ్చడి అనేది ఎలా రెడీ చేస్తున్నానని చూపిస్తాను మీకు. ఇలాగా ఆయిల్ వేసుకుని దాంట్లో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను, వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. అవి కూడా బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకున్నాక అందులోకి ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. ఎండుమిర్చి వేసుకున్న బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా అందులో వేసేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. మంట అనేది లో ఫ్లేమ్ పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మాడిపోతే తప్ప అవి సరిగ్గా ఏగవు. అందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత అవి బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఇప్పుడు కొత్తిమీర అనేది వేసుకోవాలండి. ముందుకే కడిగి పెట్టుకున్న కొత్తిమీర ఉంటుంది కదండి, ఆ కొత్తిమీర అనేది అందులో వేసేసుకుంటున్నాను. వేసుకున్న వాటిని కూడా బాగా మగ్గించుకోవాలి. అందుకే కొంచెం చింతపండు అలాగే టమాటా కూడా వేసుకుని అన్నట్లతో పాటుగా ఈ టమాటాలు కూడా బాగా మగ్గిపోవాలి. అప్పుడు దాకా కొంచెం టైం పట్టినా కూడా మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలండి. ఇలాగా మంట అనేది లో ఫ్లేమ్ పెట్టుకుని కలుపుకుంటా అస్సలు అడుగంటకుండా కూడా మగ్గించుకోవాలి. లేదంటే కొంచెం అడుగంటేస్తుంది అనుకోండి, మనకి పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలాగ బాగా మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనివ్వాలండి. చల్లారాకే అది అనేది మనకి మిక్సీలో వేయడానికి అయితే ఉంటుంది. ఇలాగ మగ్గించిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత బాగా చల్లారనివ్వాలండి. ఒక పక్కన కర్రీ పెట్టుకున్నాం కదా, ఆ కర్రీ కూడా ఒక పక్కన ఉడుకుతుంది. ఒక పక్కన చూసుకుంటా పక్కన పచ్చడి అనేది మనం అన్నీ రెడీ చేసుకున్నాం కదా, అట్లన్నీ ఇప్పుడు చల్లారాకి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని కొంచెం టేస్ట్ సరిపడగా మనకి ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలండి. వేసుకుని మిక్సీ పెట్టుకోవాలి. సరిపోకపోతే ఇంకా మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ మనం ఆయిల్లో మగ్గిస్తాం కాబట్టి వాటర్ వేసినా ఏం పర్వాలేదు. ఇప్పుడు వాటర్ వేసుకుని బాగా మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. చూస్తున్నా కదా, ఇలాగైతే మిక్సీ పెట్టేసుకున్నాను. ఆ మిక్సీ పెట్టుకున్నాను. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. అదే బ్యాండీలోనే ఇప్పుడు నేను ఆయిల్ వేసుకుంటున్నాను. అందులోకి మినపప్పు, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుంటున్నాను. వేసుకుని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది అందులో వేసేసుకోవాలి. వేసుకుని ఆయిల్ అనేది పైకి తేలేదాకా ఆయిల్ అనేది పైకి తేలేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలాగైతే రెడీ చేసుకున్నాం కదా. ఈ వీడియో కానీ నచ్చిందా అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching. Bye.